ఫల పురుషార్థ
సంగారెడ్డిలో పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో కేతకి సంగమేశ్వర వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయకునికి ఘనంగా పూజలు నిర్వహించారు. దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు ఈ మండపానికి తరలి వస్తున్నారు.
యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్త అవస్థాసు రహసి జ్ఞా ప్రాప్త్యర్థం రాజముఖే సభామధ్యే అకుంఠిత అఖండ విద్యా ప్రాప్తి ద్వారా ఉన్నతో గణపతి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా నవరాత్రి ఉత్సవ పూజాంచ కరిష్యే. కలశాన్ని అలంకారం చేయండి. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ గంధం పెట్టి పావసుందర ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో అథర్వణ నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణా వేణి గౌతమి ఆకు నో భవ స్థిరాసనం కురు. ఆకు సరస్వతి నర్మదే సింధుతో నీళ్లు చల్లండి. మీరు తెచ్చిన పూజా ద్రవ్యాలు, పువ్వులు, పండ్లు, పంచామృతాలు, ప్రసాదాలు దేవుని పైన చల్లండి. అక్షంతర పువ్వులు పట్టుకోండి. అరిష్టాని ప్రణశ్యంతు దురితాని. నవగ్రహ భగవాన్ కీ జై. అథ మహాగణపతిర్ధ్యానం. మళ్ళీ భద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ
రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ
మహాగణాధిపతే నమః. ఆపోజనయథా జనః. ఉపచారిక స్నానానంతరం త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం ఆద్ అవ పురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాయ పీయూషి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి. అభిషేకం చేసుకునండి ఆకుతో నీళ్లు. త్వం అవస్థాత్రయాతీతః త్వం మూలాధార స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రవాస్తం బ్రహ్మ భూర్భువ తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం అకార పూర్వరూపం అకారో మధ్యమరూపం మనుస్వారశ్చాంతరూపం బిందురుత్తరూపం నాదసంధానం సౌమరీ ఛందః శ్రీ మహాగణపతిదేవత. ఓం గం గణపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్టాదో ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. ఓ గణే గంధస్వపురంకరార్థం హరిద్రాణాత్ ప్రడోహంతి పరుష పరుష పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ దూర్వాయుగ్మం సమర్పయామి.
చేతి అక్కడ
ఆ చేతికన్నా ఇగో సీనా.
ఆ, చేతిలో పెట్టాలి. ఇగో ఇది ఇటు సైడ్ పెట్టేసి
ఓం దూర్వాయుగ్మం సమర్పయామి.
అలా పెట్టి ఆయన
మళ్ళీ అక్షతలు. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హరి నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగార ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఆక్రాంత చిదచిత్ ప్రభవే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ పెట్టండి అన్ని ప్రసాద
పట్టడా సెలవు పట్టిండా పాడవడని
పాడతారు ఖచ్చితంగా. ఎందుకు ఇంతమంది మనం పాడుతున్నా రాదా? వారం రోజులు తిప్పాను. అనంతరం ఒకసారి మళ్ళీ ఆకుతోని సర్వేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
లేట్లో.
అష్టముకుటయే భుజంగ తిష్టవే జాతవేద సృష్టకమల వేదితాయ సుఖద మంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళియే కృతాంత భయ నివారణ.
చందన ప్రియుడా గౌరీ పుత్ర రావయ్యా వందనాలు చందన ప్రియుడా. ఏకదంత ఎలుక వాహన ఏక ముందు పూజలు గనుమయ్యా. ఏటేటా నీ పూజలు మా భాగ్యమేనయ్యా, ఏటేటా నీ పూజలు మా భాగ్యమేనయ్యా. గణనాథ చక్కనైన తొండముతో మాకు దీవెనందించు. జ్ఞానదాతుడా దివ్య తేజమేనయ్యా, ఏటేటా నీ పూజలు మా భాగ్యమేనయ్యా.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నమస్కారం. కార్యకర్తలు ప్రసాదాలు తీసేసేయాలి. ఓం దాతాపురాన్ని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మ.
కేతకి సంగమేశ్వర కాలనీ లోపల ఈరోజు విఘ్నేశ్వరుని ఐదవ రోజు పూజా కార్యక్రమము నేను ఇక్కడ గౌరవాధ్యక్షుగా ఉండి ఈరోజు కార్యక్రమం పూజా కార్యక్రమం ఉదయం జరపడం జరిగింది. అయితే కాలనీ వాసులందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో మరియు మాకు ఏదైతే ఈ భారీ వర్షం వరద పీడ రాకుండా మా కాలనీకి పెద్ద పీడగా అంటే భారీ వర్షాలు పడ్డప్పుడల్లా మళ్ళీ అక్కడ పైకి వెళ్ళి విద్యానగర్ కాలనీ కానీ బ్యాంక్ కాలనీకి వెళ్ళి కానీ వచ్చే వరద నీరు మురుగునీరు అనేది మా కాలనీ వాసులకు చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆ గణేష్ని మేము కోరేది అంటే వచ్చే సంవత్సరం కల్లా ఆ వరద నీరు మురుగునీరు మా కాలనీకి రాకుండా కాపాడాలని, అంతేకాకుండా మాకు ఒక మంచినీటి సౌకర్యం కూడా ఆ స్వామి కల్పించాలని, ఇంకొక చిన్న కోరిక ఏదైనా పక్కకున్న బైపాస్ రోడ్డు సీసీ రోడ్డు చేయించాలని ఈ కాలనీ వాసులు అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని కోరుతూ ఈ గణేషుని నేను ప్రార్థిస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!